ఆత్మకూరులో రేపు తిరంగా యాత్ర ఆపరేషన్ సింధుకు మద్దతుగా భారత రక్షణ దళాలు పరాక్రమాన్ని కీర్తిస్తూ ఆత్మకూరులో ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు తిరంగా యాత్ర నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు శనివారం ఆయన సంతపేటలోని క్యాంపు కార్యాలయంలో ఆత్మకూరు నియోజకవర్గంలోని కూటమి నాయకులతో సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మంత్రి నారాయణ రెడ్డి మాట్లాడుతూ ఆత్మకూరు మున్సిపల్ కార్యాలయం నుంచి తిరంగా యాత్ర సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభమై పట్టణంలోని సోమశిల సెంటర్ జంక్షన్ బి ఎస్ఆర్ సెంటర్ పాత బస్టాండ్ మీదుగా సత్రం సెంటర్ వరకు ర్యాలీ జరుగుతుందని అన్నారు అక్కడ బైక్ వాహనం నుంచి కూటమి నాయకులు పెహల్గాం దాడి ఆపరేషన్ సింధు ఘన విజయం గురించి ప్రసంగిస్తారని ఆయన తెలిపారు నియోజకవర్గంలోని ఆరు మండలాల నుంచి దేశభక్తులు తడివచ్చి యాత్రలో పాల్గొనాలని మంత్రి ఆనం పిలుపునిచ్చారు వారు కూడా అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి కాబట్టి అందరికి కూడా చెప్పి అందరూ వచ్చేటట్టు చూసుకుంటే తెలుగుదేశం పార్టీ పక్షాన ఆరు మండలాలు మున్సిపాలిటీలు కూడా పెద్ద ఎత్తున జంపుతామంటే మనం తెలుసుకున్నాం అక్కడి నుంచి తెలంగాణ యాత్రని మనం ప్రారంభించుకొని సత్రం సెంటర్ వరకు వెళ్దాం దీనిలో మరి ముఖ్యంగా అందరికి కూడా తెలియజేసేది ఏ పార్టీ జెండా ఉండదు ఒకే జెండా అది భారతదేశ జాతీయ జెండా ఆ జెండానే ఉంటుంది మనకి ఇచ్చేవి కూడా ఆ జెండాలే ఇస్తారు ఉన్న వరకు అందరం ఆ జెండాను పట్టుకునే ఉంటుంది మన భారతదేశంలో జాతీయ సమాఖ్యతని మనం ఆత్మకూర్పించే మనం ఒక సందేశాత్మకంగా మనం కలిసి దీనికి ఒక నిర్ణయం చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఒక్క భారతదేశ జాతీయ జెండాతో మన రేపు తెరంగా యాత్ర మనం ముందుకు నడిపిద్దామని చెప్పి తెలియజేస్తా అలాగే ఏ ఒక్కరు కూడా ఏ రాజకీయ పార్టీ నాయకుడి యొక్క పేరు ప్రస్తావన కానీ జందాబాదులు కానీ జయహోల్ కానీ ఏ ఒక్కరు చేయాలి ఇది మన దేశ ఔన్నత్యానికి మన యొక్క మిలిటరీ దళాలు చేసిన సాహసోపేతమైన కార్యక్రమానికి వాళ్ళకి అండగా ఉండాలని మనం అందరం కలిసి ఒక్క మాటగా వాళ్ళకి తోడుగా ఉండే కార్యక్రమం రేపు నిర్వహిస్తాం దీనిలో రాజకీయ నాయకుల పేర్ల ప్రస్తావన రాదు రాజకీయ నాయకులకి జిందాబాదులు ఎవరు ఏది చెప్పినా వందే మాత్రం అనే ఉంటుంది భారత మాత చేయలేదు మా శ్లోగన్సే తయారు చేసి రేపు మైత్రుల్లో కూడా ఏ చెప్తా ఉంటారు దానికి మనం వర్దిల్లాలని జిందాబాద్ అని చెప్పే కార్యక్రమాన్ని మనం మనం ఇంకా ఏ ఒక్క రాజకీయ నాయకుడి పేరు కూడా అందులో ఉండదు భారత ప్రధానమంత్రి ఆయన ముందునే నడిపిస్తాడు మనని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వారితో సన్నిహితంగా మనల్ని కూడా ముందుకు నడిపించే కార్యక్రమం జిందాబాదులో లేకుంటే వర జిల్లా అనే దానిలో వ్యక్తుల పేరు తేవద్దు జాతి సమైక్యతకు వాడే శ్లోకంసే ఉండాలి అని చెప్పి అందరం కలిసి ఇక్కడ సమావేశమయ్యాం వారందరం కూడా ఇప్పటికే అన్ని విషయాలు చెప్పడం జరిగింది దీనిపైన సుధాకర్ రెడ్డి గారు ఆ తర్వాత జనసేన పార్టీ నాయకులు వారు కూడా మాట్లాడతారు ఏది ఏమైనా రేపు సాయంత్రం నాలుగు గంటలకి అక్కడి నుంచి బయలుదేరి సోమశిల రోడ్డు సెంటర్ బిఎస్ఆర్ సెంటర్ ఆత్మ బస్ స్టాండు ఆ బస్ మున్సిపల్ బస్ స్టాండు దానిపైన చివరిగా మనం సత్రం సెంటర్కి వెళ్ళాలి సత్రం సెంటర్ లో అక్కడ మైక్ వాహనాలు ఉంటాయి ఇంకా వేరే డయాసులు ఏమి లేవు మైక్ వాహనం పైనే ఒక్కొక్కసారి ఒక్కొక్క పార్టీ నాయకుడు మాత్రమే మూడు పార్టీల నుంచి ముగ్గురు పార్టీలకు సంబంధించిన నాయకులు పైకి వచ్చి మాట్లాడి అక్కడ మనం ఆ తెలంగాణ ర్యాలీ యాత్రని మనం పూర్తి చేసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ బీజేపీ నాయకులైనటువంటి సుధాకర్ రెడ్డి గారికి కూడా అక్మూర్ నియోజకవర్గంలో రేపు సాయంత్రం తెలంగాణ యాత్ర చేయాలనేటువంటిది కూటమి రాష్ట్ర నాయకత్వం యొక్క పిలుపు మేరకు మనం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాం ఆ విషయం ఒకసారి మూడు పార్టీల వాళ్ళని కూర్చొని మాట్లాడి ఒక నిర్ణయం చేయాలనే దాంతోనే ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీ మూడు పార్టీల కలయిక ఇవాళ ఈ రాష్ట్రంలో కూటమి అధికారంలో ఉంది అలాగే భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం యొక్క రక్షణ దళాలు ఇటీవల సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు జరిపి ఉత్తర భారతదేశంలో మన దేశంలో ఈ ఉగ్రవాదుల ప్రవేశాన్ని అడ్డుకొని వాళ్ళతో పోరాడి మట్టు పెట్టినటువంటి సందర్భాన్ని రేపు మనం ఆత్మకూరు పట్టణంలో దీనిపైన ర్యాలీ నిర్వహించి ఆ ర్యాలీలో చివరిలో మూడు పార్టీల నాయకులు అక్కడ జరిగినటువంటి అనేక విషయాలని ప్రస్తావన చేయాల్సిన అవసరం పదహారు పదిహేడు పద్దెనిమిది మూడు రోజుల పాటు భారతదేశం అంతా కూడా ఈ యొక్క ఉగ్రవాదు దాడుల్ని ప్రతి చర్యగా భారతదేశ రక్షణ భటులు రక్షక దళాలు ప్రధానమంత్రి రాజ్నాథ్ సింగ్ గారి నాయకత్వంలో వాటిని ఎలా తిప్పుకోవచ్చారనే విషయం మనందరం కూడా చూసాం ప్రత్యక్షంగా టీవీలో ప్రత్యక్ష ప్రచారాలు ఈ సందర్భంలో ఈ దేశమంతా ఒక్కటిగా భారత ప్రభుత్వానికి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి తోడుగా ఉన్నామనేటువంటి ఒక పటిష్టమైనటువంటి లక్ష్యాన్ని ముందు పెట్టుకొని భారత మిలిటరీ దళాలకి మేము తోడుగా ఉన్నామని చెప్పడానికి చేసేటువంటి ఒక ప్రయత్నం ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా జరుగుతూ ఉంది నిన్న సాయంత్రమే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు